పల్నాడు జిల్లా ఎడ్లపాడు నర్సరావుపేటలోని జరిగిన అవినీతి గురించి సీఎం చంద్రబాబు ఆరా తీశారు జిల్లా కలెక్టర్ కృతిక శుక్లా సీఎం కి వివరించారు అమరావతిలో జరిగిన కలెక్టర్ల సదస్సులో జిల్లా ఎస్పీలు కలెక్టర్లతో శాంతి భద్రతలపై సమీక్ష నిర్వహించారు రాష్ట్రంలో క్రైమ్ రేట్ తగ్గినా కొన్ని జిల్లాల్లో మాత్రం ఆందోళనకరంగా పెరగటానికి గల కారణాలను విశ్లేషించాలని అధికారులను ఆదేశించారు అన్నమయ్య కోనసీమ నెల్లూరు గుంటూరు తిరుపతి జిల్లాలో నేరాలు ఎందుకు పెరిగాయో లోతుగా అధ్యయనం చేయాలని సూచించారు కడప అల్లూరి ఏలూరు జిల్లాలో ఆస్తి సంబంధిత కేసులు ఎక్కువగా నమోదు కావటానికి కారణాలేమిటని ఆయన ప్రశ్నించారు శాంతి భద్రతల పరిరక్షణే ప్రభుత్వానికి అత్యంత ముఖ్యమని చంద్రబాబు స్పష్టం చేశారు జిల్లాల మధ్య నేరాల రేటు ఇంత వ్యత్యాసం ఉండటంపై దృష్టి సారించాలని సూచించారు గురించి సార్ పల్నాడు జిల్లాలో సార్ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో కొన్ని స్కామ్స్ జరిగినాయి అంటే ఎడ్లపాడులో అమరావతిలో నర్సరావుపేట అర్బన్ లోనే కొన్ని గ్రూప్స్ మెంబర్స్ దే రీపేడ్ ద అమౌంట్ టు సిసి అండ్ విఓ కానీ వాళ్ళు అది బ్యాంక్ కి ఓన్గా ఓన్ గా వాడుకున్నారు లేదా దుర్వినియోగం చేశారు అన్ని ఇప్పుడు కేసెస్ ఫైనలైజ్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేశాము వాళ్ళని పట్టుకున్నాము కానీ ఆ గ్రూప్స్ కి రికవరీ జరగలేదు కాబట్టి ఇప్పటివరకు లోనింగ్ జరగట్లేదు సార్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అమరావతి మండల్ మొత్తం యూఆర్ నాట్ ఏబుల్ టు గివ్ ఎనీ లోనింగ్ బికాస్ ఆ బ్యాంకర్స్ కి రీపేమెంట్ జరగలేదు సిమిలర్లీ అదర్ మండల్స్ ఆల్సో సిమిలర్ ప్రాబ్లమ్స్ ఆర్ దర్ ఫర్ నో ఫాల్ట్ ఆఫ్ ద గ్రూప్ మెంబర్స్ వాళ్ళైతే ఇచ్చారు అమౌంట్ రీపే చేశారు కరోడ్స్ పడుతున్నాయి రికవరీ జరగలేదు సార్ రికవర్ చేసి ఎస్ సార్ అదే సార్ ఒకటి పోలీస్ సపోర్ట్ కావాలి అండ్ స్టేట్ గైడ్ లైన్స్ కావాలి టు హెల్ప్ దీస్ గ్రూప్ సార్ విచ్ ఆర్ సఫరింగ్ బికాస్ ఆఫ్ దిస్ రేపు టెన్ కరోడ్స్ నో వి డూ వన్ థింగ్ వాళ్ళ గ్రూప్లంతా కూడా మీరు పని చేయండి వాళ్ళ ఆస్తులు రికవరీ చేసి ఇమ్మీడియట్ గా కావాలంటే మనం ఇచ్చి బ్యాంకులు కట్టేసి వాళ్ళని రివైవ్ చేయండి ముందు వాళ్ళ చేయండి ఎంతో ఆ మెంబర్స్ పేరు తీసుకుని వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడం రికవర్ చేయడం దానికి బ్యాలెన్స్ మ్యాచింగ్ ఇచ్చేసి వాళ్ళకపోతే కంప్లీట్ చేసి ఓటీఎస్ కూడా అడగచ్చు సార్ బ్యాంక్స్ వన్ టైం సెటిల్మెంట్ కింద కూడా వాళ్ళు కన్సల్ట్ రెండో వర్క్అౌట్ మీరు కేశో మీరు ఇద్దరు గురించి షూర్